Welcome to Janacharitra news. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ ఛైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు కూతురు బొమ్మరబోయిన వేదశ్రీ పుట్టినరోజు వేడుకలను శనివారం నల్గొండలోని చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో విద్యార్థుల సమక్షంలో వేదశ్రీ కేక్ కట్ చేసి విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ ఛైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు మాట్లాడుతూ తన కూతురు వేదశ్రీ పుట్టినరోజు వేడుకలు చారుమతి చైల్డ్ కేర్ సెంటర్లో నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా ఇలాంటి కేంద్రాలలో పిల్లల మధ్య చేయడం వల్ల పిల్లల్లో సామాజిక సేవ చేయాలన్న భావన కలుగుతుందని వివరించారు. కుమారి వేదశ్రీని ఈ సందర్భంగా ఆశీర్వదించారు. నల్గొండ మండల తహసీల్దార్ శ్రీనివాస్, జలసాధన సమితి జాతీయ అధ్యక్షులు దుసర్ల సత్యనారాయణ, మహిళా SI Manasa, Lions Club of Sneha zonal chairman Mamidi Padma, జిల్లా అధ్యక్షురాలు ఏట సరళ, కుటుంబ సభ్యులు బొమ్మరబోయిన సైదులు, నాగార్జున, హేమలత, జయమ్మ, సమాచార హక్కు పరిరక్షణ సమితి ఉమ్మడి నల్గొండ జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ మధు, సభ్యులు మేకల శ్రీహరి, కట్ట శ్రీనివాస్, Kranthi Yadav, Lingaswamy Goud, Charumathi child care centre incharge Srilatha, విద్యార్థులు తదితరులు పాల్గొని వేదశ్రీని ఆశీర్వదించారు. అంతకు ముందు ఉదయం వేదశ్రీ తాత బొమ్మరబోయిన మల్లయ్య చిత్రపటానికి పూలమాల వేసి ఆశీర్వచనం పొందారు. వేదశ్రీ పుట్టినరోజు సందర్భంగా చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ విద్యార్థులకు అల్పాహార ఏర్పాట్లు చేసి స్వీట్లు పంపిణీ చేశారు.